అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాచుపల్లి కమ్యూనిటీ హాల్లో జెడ్పీ హై స్కూల్ విద్యార్థులతో యోగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక కార్పొరేటర్ కాసాని సుధాకర్ ముదిరాజ్, మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ కాసాని శ్వేతా సుధాకర్ ముదిరాజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగా అనేది శారీరక, మానసిక, ఆధ్యాత్మిక సాధన సాధించడానికి ప్రార్థన మార్గం అన్నారు. యోగా చేయడం వల్ల మనసు, శరీరం ఒకే చోట చేర్చడానికి ప్రయత్నించే ప్రక్రియ అని వారు తెలిపారు. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా యోగా చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అలాగే చదువులో రాణిస్తూ బంగారు భవిష్యత్తుకు బాట వేసుకోవాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో హై స్కూల్ హెచ్ఎం రామకృష్ణ మరియు యోగా ట్రైనర్ పరమేశ్వరి, ఉపాధ్యాయులు మరియు నందిగామ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
Chin up, eyes closed, both hands chin mudra. Take normal breathing. Breathe out slowly. Once again, take deep breathing. Breathe out slowly. Okay. Chant Omkar. ప్రతి ఒక్కరు చెప్పండి. Once again, take deep breathing. Guru Brahma, Om Guru Brahma, Guru Vishnu, Guru Devo Maheshwara, Guru Sakshat Parabrahma, Tasmai Shri Gurave Namaha. Slowly and gently rub your palms. Lean forward. అల్లరి చేయొద్దు. Five. Slowly inhale out. మనం ప్రతి పని చేసేటప్పుడు ఫస్ట్ తల్లిదండ్రులు. Exhale, chin to The chest. Exhale, chin to the chest. Inhale up. Exhale, chin to the chest. Inhale up. Exhale, chin to the chest. In- Inhale, center, center. Exhale, inhale, center.
National yoga yoga day సందర్భంగా ఇక ఇక్కడ మన కమిటీ హాల్లో మన Z P H S six seven to tenth class students ఇక్కడ హాజరవ్వడం జరిగింది. మనం ప- మన యోగా ట్రైనర్ మన పరమేశ్వర్ గారు మాకు చెప్పడం దట్టు మనం మన హెచ్ఎం గారు చెప్పండి, సరే సార్, యోగా ఇంటర్నేషనల్ డే రోజు కండక్ట్ చేయడం మనం మనం నేను కమిషనర్ గారు చెప్పి ఇది కమిటీ హాల్ కూడా ఇక్కడైతే బాగుంటుంది సార్, ఇక్కడ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే చేయడం నీట్గా ఉంటుంది, మనం చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ యోగా అనేది ప్రతి ఒక్క వ్యక్తికి ముఖ్యం. చిన్న పిల్లల నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి మొత్తం ఏజ్ సెవెంటీ ఇయర్స్ వరకు, సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఇప్పటికి మన పిఎం గారు యోగా చేస్తారు. ఎందుకంటే యాక్టివ్ యోగా చేయడం వల్ల బ్రెయిన్ ఫ్రెష్ ఉంటుంది, యాక్టివ్ ఉంటుంది, బాడీ స్టిఫ్గా ఉంటుంది, ఏ చేసినా బాగుంటుంది. మనం హెల్తీగా ఉండాలంటే యోగా మస్ట్. That ఇక్కడ మన ఇక్కడే కాకుండా యావత్ ప్రపంచంలో ప్రతి దగ్గర యోగా చేస్తారు. యోగా అనేది ఈ ఒక్కరోజు కాదు, ప్రతిరోజు మన ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. మనం కూడా మన పేరెంట్స్ కూడా చెప్పండి, యోగా చేయడం వల్ల మన బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది, మనం హెల్తీగా ఉంటాము. ఎందుకంటే ఏ స్టూడెంట్స్, నేను అనేది ఏంటంటే మనం యోగా చేయడం వల్ల మనకు బ్రెయిన్ షార్ప్ ఉంటుంది, అర్లీ అవర్స్ that ఇది చేయడం వల్ల స్టిఫ్గా ఉంటుంది, ఇది యాక్టివ్గా ఉంటాము, మన బ్రెయిన్ షార్ప్ ఉంటుంది. ప్రతి ఒక్కరు చేయాలి, దీనికి రెస్ట్ అనేది ఉండదు, ప్రతిరోజు చేయాలి. మీరు మీ పేరెంట్స్ కూడా చెప్పండి, యోగా చేయడం వల్ల మంచిదే కానీ చెడు కాదు. ఇది మనకు చదవడం వల్ల ఎంత ఇంపార్టెంటో ఈ యోగా చేయడం వల్ల అంత ఇంపార్టెంట్. యోగా చేయడం వల్ల మనం చాలా చేయొచ్చు, బ్రెయిన్ షార్ప్ ఉంటుంది, మన యాక్టివ్ ఉంటుంది, అన్ని రకాలుగా. బాగా చదువుకొని మనం లాక్కునేది చదువుకోండి. సో బాగా చదువుకోవాలి, బాగా ఎక్సర్సైజ్ చేసుకోవాలి, యోగా టైంలో యోగా చేసుకోవాలి. ఈ అవకాశం పెద్దలకు నేను thank you.
So ఇక్కడ మనకు అవకాశం ఇచ్చిన కార్పొరేటర్ గారికి అండ్ స్కూల్ డెవలప్మెంట్ కోసం ఆలోచించిన హెచ్ఎం గారికి అండ్ మెయిన్ థింగ్ మా యోగా గురు, నా యోగా గురు, నా ఫ్రెండ్, కానీ తను ఒక యోగా గురు. She very very fantastic yoga guru. So మీకోసం, చిల్డ్రన్స్ స్టూడెంట్స్ అందరి కోసం, మీలో అవేర్నెస్ తేవడం కోసం ఈరోజు మేడం గారు తన బిజీ షెడ్యూల్ నుంచి మీకోసం యోగా చెప్పడం కోసం, అవేర్నెస్ కోసం తీసుకొచ్చారు. సో మ్యామ్ ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటారు, ఆఫ్లైన్ క్లాసెస్ తీసుకుంటారు. మీకోసం ఈరోజు యోగా అనే అవేర్నెస్ తేవాలనేసి ఇక్కడ చేయడం జరుగుతుంది. యోగా అనేది it is for everybody. అది లావుకున్న వాళ్ళు చేయాలి, బక్కగున్న వాళ్ళు చేయొద్దు అలా కాదు. Yoga is for everybody, it is for all for all the ages. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ కూడా యోగా చేయాలి. Yoga it is it keeps both our mind and body together. Me mind, me body together ఉండాలంటే మీరు యోగా ఎవ్రీడే చేయాలి. యోగా మనకి మూమెంట్, యోగా తోటి మనకి మూమెంట్ అవుతుంది.
యోగా అంటే ఒకటి breathing, we'll do our breathing exercises, and yoga is for meditation. ఈ త్రీ టర్మ్స్ యోగా మనల్ని స్టాండర్డ్గా ఉంచుతుంది. అండ్ మెయిన్ థింగ్ is మన ఇప్పుడు మన who is the prime minister? Who is the prime minister? Who is the prime minister? Yes, Narendra Modi. Narendra Modi sir early morning three o'clock or four o'clock లేచి ఆయన ఎవ్రీ డే రెగ్యులర్గా యోగా చేస్తారు. ఎందుకు? Because even though he have his busy schedule, he does yoga. ఎందుకు? ఆయన ఫుల్ పవర్స్ ఉన్నాయి, అథారిటీ ఉంది, he travels everywhere, but because of the health, ఆయన హెల్త్ కోసం, ఆయన మైండ్ బాడీ ఫో అన్ని ఫోకస్ ఉండడం కోసం ఆయన యోగా చేస్తారు. యోగా వల్ల మనకి బాడీ పోస్చర్ కరెక్ట్ ఉంటుంది, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, అండ్ మన strength, it give strength to our both hands and legs, and main thing is focus. So ఇవన్నీ టర్మ్స్ కూడా మన యోగాలో ఉంటుంది. సో మీరు అందరు కూడా I request and advise everybody to you do yoga every day at least for half an hour. మీరు మేడం చూ చెప్తారు ఇప్పుడు మీకు కొన్ని ఆసనాస్, అవి మీరు ప్రాక్టీస్ చేసి, అవి మీరు చూసుకొని ప్రాక్టీస్ చేసి చేయండి. మీకు ఫో ఫోన్లో కూడా ఉంటుంది కానీ ఫోన్ అంటే ఫోన్లో ఒక వీడియో పెట్టుకొని మళ్ళీ అటు పుష్ప టూ వీడియో వరకు వెళ్ళిపోకండి, అట్లా కాదు. మీరు యోగా అంటే యోగా మాత్రమే చేయండి. So thank you everybody, thanks.
నా పేరు పరమేశ్వరి. ఓకే, నేను గత పది సంవత్సరాల నుంచి యోగా ట్రైనింగ్లో ఉన్నా. ఫైవ్ ఇయర్స్ నుంచి ట్రైనింగ్ ఇస్తున్నా, online offline classes. Okay, first Ramakrishna సార్కి, హెచ్ఆర్ రామకృష్ణ సార్కి అండ్ కార్పొరేటర్ సుధాకర్ గారికి అండ్ మా ఫ్రెండ్ శ్వేతకి చాలా thanks నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. యోగా గురించి చెప్పాలంటే ఒక మాటలో అయిపోయేది కాదు. అంటే ఇది నెవర్ ఎండింగ్. ఎలా స్టార్ట్ అవుతుందంటే మనం ఒకసారి స్టార్ట్ చేస్తే ఆపలేము. అది నా ఎక్స్పీరియన్స్. ప్రతిరోజు మనం అన్నం తింటున్నాము, స్నానం చేస్తున్నాము, డ్రెస్ వేసుకుంటున్నాము, ఇది ఎలాగో దినచర్యలో ఒక భాగంగా యోగా కూడా ఉండాలి.